అందరికీ నమస్కారం అండి. Pallavi Prashant ఫోన్ ఫ్యాన్స్ అంట నాకు ఫోన్ చేసి విపరీతంగా బెదిరిస్తున్నారు. ఆ భయంతో నా ఎక్కులు కూడా పట్టుకున్నాయి. పోలీస్ స్టేషన్లో పెడతాం, నువ్వు వీడియో డిలీట్ చేయి, ఊగునేది లేదు, తగ్గేది లేదు, ఆగేది లేదు, ఇట్టా ఇట్టా అనుకుంటూ వాట్సాప్ కాల్ చేసి వీడియో కాల్ చేసి బెదిరిస్తున్నారు. నేనేం వీడియోలు పెట్టాను ఫ్రెండ్స్, నేనేం వీడియోలు పెట్టాను? Pallavi Prashant వెనక నుంచి బిగ్ బాస్ పొమ్మంటే ముందు ముందు నుంచి రావడం కరెక్ట్ కాదు, తప్పది, జనంలో పబ్లిక్ ఇబ్బంది పడతారు, ఎవరిని చస్తే బాధ్యత ఎవరు, ఎవరిని సత్ సత్తే బాధ్యత ఎవరిది, తప్పు కదా Pallavi Prashant వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్స్ తప్పు కదా అని చెప్పాను. దానికి నువ్వు అట్లంటావా, నీ ఇష్టమైన వీడియో పెట్టమని చెప్పి బెదిరిస్తు బెదిరిస్తున్నారు ఫ్రెండ్స్, చాలా విపరీతంగా బెదిరిస్తున్నారు. దానికి సంబంధించిన వీడియో ఇప్పుడు నేను పెడతాను. నాకు భయంతో ఎక్కులు పెట్టాయి. ఒక నా అడ్రస్ కూడా ఇచ్చాను, మీరు పూర్తి వీడియో చూడండి, ప్లీజ్ సపోర్ట్.
ఏ వద్దు పిన్ని, పక్కన పట్టుకో ఒక నిమిషం.
హలో ఏంటి భయ్యా?
అనేది ఏం లేదు, ఆ వీడియో తీసేయండి. ఆ వీడియోలో మీరు అన్నారు కదా కార్లు ఎక్కి షో చేశాడు, ఇట్లా అన్నాడు, చేతులు ఇట్లా అన్నాడు అని చెప్పేసి. నా ఒక్కరి ప్రాబ్లం కాదు, నీకు ఊరికి అనవసరంగా చెడ్డ చెడ్డ కామెంట్లు అన్నీ పెడతారు.
కామెంట్ కదా భయ్యా, ఇప్పుడు కాదు భయ్యా, మీరెవరు మీరెవరు మీరెవరు
కామెంట్ పెట్టేది పక్కన పెట్టు, నువ్వు అనేది బాగాలేదాడ. నేను ఎవరనేది నేను ఎవరు అనేది నేను కూడా Pallavi Prashant కు ఒక అదే లైక్ అంటే ఆయన ఇష్టం అంతే, తెలుసు ఆయన మంచి.
మీరెవరు భయ్యా?
నేను ఎవరైంది, నేను ఒక ఆడియన్ అనుకో.
ఇప్పుడు మ్యాటర్ ఏంటి?
మ్యాటర్ ఏం లేదబ్బా, దాంట్లో నువ్వు చెప్పినది బాగాలేదు, షో చేశాడు, అందు చేతులు ఇట్లా ఇట్లా అన్నాడు, కారు ఎక్కినాడు, పోలీసు వాళ్ళు చెప్పినా ఏం లేదు. అది ఆయన గర్వం అబ్బా. ఆయన బయటికి వచ్చాడు, ఆయన గెలిచి బయటకు వచ్చాడు, ఆయన ఏమైనా చేసుకుంటాడు, ఆయన చేసుకుంటే నీకేంది ప్రాబ్లము?
ఇప్పుడు నేను చేస్తే నీకేం ప్రాబ్లం?
నువ్వు చేస్తున్న ప్రాబ్లం లేదు, చేయడం తప్పంటరా నేను. చేయడం తప్పది,
ఏం చేయడం?
అట్లా చేయడం తప్పు. నువ్వు ఆ వీడియో చేయడం ఆయన గురించి చెప్పినావు, ఆయన జైలుకి పోయినాడని చెప్పినావు, సరే నువ్వు జైలుకి పోయినాడని చెప్పి నువ్వే
ఆయన అంతకుముందు Pallavi Prashant కు సపోర్ట్ చేస్తూ కొన్ని వందల వీడియోలు చేశాను. మరి అప్పుడు ఫోన్ చేయలేదు నువ్వు?
ఎవరు ఆ వంద నువ్వు మంచి చేస్తే నేను ఎందుకు చేస్తున్నాయా స్వామి?
అది మంచి చేస్తే ఎవరు సపోర్ట్, అదే వచ్చింది చెప్పలా, మంచి చేస్తే ఎవరు సపోర్ట్ చేయలేదు.
నువ్వు మంచి చేస్తున్నా ఎందుకు చేస్తా? ఈ వీడియో బాగా నేను
ఇప్పుడు నాకు Pallavi Prashant కొన్ని కొన్ని విషయాలలో నచ్చ కొన్ని కొన్ని విషయాల్లో నచ్చ నచ్చలేదు.
ఒకటి సపోర్ట్ ఎవరు చేయట్లేదు.
ఆ విషయంలో నీ వీడియో చేస్తే నాకు ఫోన్ చేశాను.
ఏ విషయాలు నచ్చలేదు? ఏ విషయాలు నచ్చలేదు?
నువ్వు నువ్వు ఎవరు మారుతున్నావు?
అబ్బా నా ఆడియన్ అనుకో, నేను ఒక ఆడియన్, నేను ఒక ప్రేక్షకుని.
అట్ట కాదు కాదు, నీ పేరు చెప్పు, క్లారిటీ చెప్పు.
నా పేరుతో నీకేం పనే?
మరి నాతో నీకేమని?
నీతో నీకేం పని అంటే నేను చెప్తాను ఇక, నువ్వు చేసిన వీడియో బాగాలేదని ఫోన్ చేశా.
అది నా ఇష్టం.
నీ సరే ఒక నిమిషం అట్లే ఉండు.
నేను ఇప్పుడు ఇది ఇదే రికార్డు వాయిస్ యూట్యూబ్లో ప్లస్ నీ నెంబరు అన్నీ పెడతాను నేను.
నువ్వు నా నెంబరు పెట్టుకో, అన్నీ పెట్టుకో.
ఓకే
నా నెంబర్ కూడా పెట్టుకో.
ఓకే నెంబర్ పెడతాను, యూట్యూబ్లో పెడతాను, అన్నింటిలో పెడతాను. ఆ Pallavi Prashant నన్ను బెదిరిస్తున్నాను పెడతాను.
పెట్టుకో. కా
ఓకే, నీకు నీకు అభ్యంతరం లేదుగా?
పల్లె Pallavi Prashant ఇట్లా ఏదో
Pallavi Prashant ఫ్యాన్స్ నన్ను బెదిరిస్తున్నాను అని పెడతాను నేను.
అదే ఈ యూట్యూబ్ ఛానల్ థంబ్నైల్స్ అని ఇట్లా వేసి బెదిరిస్తున్నారు. నేను ఏం బెదిరిలే నిన్ను, అది వీడియో నువ్వు చేయడం బాగాలేదని చెప్పా.
పల్లవి ఇప్పుడు నేను నేను కాదు భయ్యా, Pallavi Prashant ఫ్యాన్స్ నాకు ఫోన్ చేసి బెదిరి బెదిరిస్తున్నారు, ఈ నెంబర్ గల మనిషి నన్ను బెదిరిస్తున్నారని నేను యూట్యూబ్లో ఫేస్బుక్లో పెడతాను.
దీన్ని దీన్ని బెదిరింపుకోవాలంటారా? దీన్ని బెదిరింపుకోవాలంటారా?
ఎవరు నువ్వు వీడియో తీసేయమంటున్నావు కదా, వీడియో తీసేయి అంటున్నావు కదా.
నువ్వు చేసినది బాగాలేదే అది, నువ్వు చేసినది బాగాలేదు అది.
మరి ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం మీద లక్ష టీవీ నైన్ వాళ్ళు, ఈటీవీ వాళ్ళు, మా టీవీ వాళ్ళు, జెమినీ వాళ్ళు లక్ష వీడియోలు చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్నావు ఫోను?
ఏం పెట్టారు ఏం పెట్టారు? ఆడున్న వీడియోలు తీసుకొచ్చి వాళ్ళు చేసి వాళ్ళు చేసి పెట్టారా?
నేను నిన్న ఒక వీడియో చూశాను, Pallavi Prashant ఈడ్చుకొని పోతున్నారంటూ వీడియో చేశారు.
ఇట్లా షో చేశాడు, కార్లు ఎక్కి షో చేశాడు, నువ్వు చెప్పారేంది?
వాళ్ళని ఏమైనా అన్నావా?
ఏంది?
నేను నిన్న ఒక వీడియో చూశాను,
వాళ్ళ నెంబర్లు లేవు, వాళ్ళ నెంబర్లు ఉంటే వాళ్ళతో మాట్లాడతా కానీ వాళ్ళ
నా నెంబర్ ఉన్న బట్టి నాకు చేస్తున్నావు అంతే కదా.
నీ నెంబర్ ఉంది, నీకు ఫోన్ చేసి నీకు చెప్దామని చెప్పి చేశా.
ఏమని?
ఏమని అన్నా నువ్వు చేసినది బాగాలేదు అది, కార్లు ఎక్కి షో అని చేసుకుంటే ఏమని చేసుకుంటే నన్ను గెలిచి వచ్చాడు బయటికి. గెలిచి వచ్చినా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఏదన్నా నువ్వు ఇప్పుడు మొన్న కాదయా
Pallavi Prashant ఎవరు తెలుసా నీకు? నీకు పల్లవి Pallavi Prashant నీకు నీకు ఏమవుతాడు?
ఎవరు నా ఫ్రెండ్ అబ్బా.
Pallavi Prashant ఎట్లా
ఎట్లా అంటే ఫ్రెండ్ అనేది ఎట్లా పరిచయం అవుతాడు? ఎట్లా ర్యాండమ్గా పరిచయం అవుతాడు?
నీ ఊరు చెప్పు. నువ్వు మగోడు అయితే దమ్ముంటే నీ అడ్రస్ చెప్పు, సొల్లు వద్దు.
నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అన్న.
ఆయన ఎక్కువ కాదమ్మయ్యా. ఇప్పుడు నువ్వు ఎవరు తెలియదు, నువ్వు ఎవరు నాకు తెలియదు కదా.
చెప్తున్నాగా నా ఫ్రెండ్ అని.
రెండని కాదు భయ్యా, నాది ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం కోయిచరక గ్రామం Gunti Nagaraju ఐదు సున్నా ఏడు సున్నా సున్నా రెండు. అంత డైరెక్ట్గా నెంబర్ వన్గా బల్లా గుడ్డు చెప్తున్నా నా అడ్రస్. నువ్వు చెప్పు.
నా అడ్రస్ నీకేం పని?
అది చేతకాని మగవాళ్ళంతా ఫోన్ చేస్తుంటారు. కడు చేయి, ఓకేనా? కడు చేయరా ఎర్రిపుక, కడు చేయరా ఎర్రిపుక, కడు చేయరా ఎర్రిపుక.
చూసినా చూసినా నీలాంటి చాలా మంది చూసినావు. చూసినా